హలో అందరికీ, welcome to my channel Ayansh and viya dairies. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున చాలా thanks అండి. ఇంకా నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే, నా ఛానల్లో కొత్తగా వీడియో చూసే వాళ్ళైతే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరకు వచ్చింది కదండి, నేనైతే ఇల్లు క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మెల్లమెల్లగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క క్లీనింగ్ చేసుకుంటే ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే పూజ గది నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇద్దరు చిన్న పిల్లలే, ఇంకా వాళ్ళతో ఒకే డేలో అన్ని క్లీన్ చేసుకోవడం అంటే కుదరదు. సో అందుకనే ఇంకా ఇప్పటి నుంచే నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్కటి అయితే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే పూజ గది. యాక్చువల్గా నాకు పూజ గదిలో ఇక్కడ సైడ్కి నేను సెల్ఫ్స్ అయితే పెట్టించుకున్నాను. ఎందుకంటే మామూలుగా మనం ఏమైనా పూజలు చేసుకుంటే చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని పెట్టుకోవడానికి ఇంకా ఎక్కడైనా కూడా మనకు అంత కంఫర్ట్గా అనిపించదు. అదే పూజ గది సపరేట్గా ఉంటే అక్కడ సెల్ఫ్లో పెట్టుకుంటే ఇంకా వాటిని మళ్ళీ మనం ఎప్పుడు ముట్టుకోము కదా. సో అవి ఇంకా ఎప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు రెడీగా ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే ఫస్ట్ సెల్ఫ్ లేకుండే నేను తర్వాత అయితే పెట్టించుకున్నాను. ప్లస్ అవి ఏంటి అంటే మళ్ళీ ఆ సెల్ఫ్లో టైల్సే వేయించుకున్నాను, క్లీనింగ్కి ఈజీగా ఉంటుందని. ఇంకా వరలక్ష్మి వ్రతము, నెక్స్ట్ ఇంకా వేరే పూజలు ఏవైనా కూడా వాటికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా, ఇంకా ప్రసాదం గిన్నెలు, నెక్స్ట్ పీట, మనం బ్యాక్గ్రౌండ్ వేస్తాం కదా ఏదైనా పూజకి అవి, నెక్స్ట్ తోరణాలు, నెక్స్ట్ నాకు ఈ మనం హారతి ప్లేటు, మంగళహారతి మాణిక్యాలు, పంచపత్ర ఉంటాయి కదా, అవన్నీ కూడా 2-2 సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎప్పుడు ఏంటి అంటే ఒకటి క్లీన్ చేసి పెట్టుకుంటాను, ఒకటి యూజ్ చేసుకుంటాను, అట్లా ఆల్టర్నేటివ్గా యూజ్ చేస్తాను. సో ఆ విధంగా 2 సెట్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా నేనైతే స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ సెల్ఫ్స్ అయితే పెట్టించుకున్నాను. కింద కూడా సెల్ఫ్ వచ్చింది. సో దాంట్లో పట్టేంత వరకు అక్కడ పెట్టుకుంటాను. నెక్స్ట్ ఈ సెల్ఫ్లో అయితే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఎప్పుడో క్లీన్ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. కాకపోతే ఏంటి అంటే మళ్ళీ ఇంకా ఒకసారి తీసేసి ఇంకేమైనా యూజ్ లేనివి ఏవైనా ఉంటే తీసేసి అవన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవడము. మనం ఇత్తడివైనా రాగివైనా ఎంత తోమి మనం లోపల పెట్టుకున్నా మళ్ళీ అవి ఖచ్చితంగా కలర్ అయితే చేంజ్ అవుతాయి. మళ్ళీ మనం యూజ్ చేసుకోవడానికి మళ్ళీ మనం వాటిని వాష్ చేసుకుంటేనే అవి మళ్ళీ మంచి కలర్ అయితే వస్తాయి కదా. సో అందుకని చెప్పేసి అవన్నీ తీసి ఇంకా క్లీన్ చేస్తే మనకు అప్పటికి వరలక్ష్మి వ్రతంకి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే అవన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పనిలో పని ఎప్పుడైనా సరే పూజ గది క్లీన్ చేస్తే ఏంటి అంటే నార్మల్గా నేను జస్ట్ ఫొటోస్ కడిగి అట్లా దీపం అయితే పెడతాను. కానీ ఇప్పుడు Deep cleaning అంటే ఖచ్చితంగా ఇంకా అన్ని సెల్ఫ్స్ పైన దుమ్ము అవన్నీ దులిపేయడం కదా. సో చెప్పాను కదా టైల్స్ సెల్ఫ్లో టైల్స్ పెట్టించానని. ఎందుకు అనంటే ఏదైనా మామూలుగా ఆయిల్ మరకలు కానీ ఏమైనా ఉంటే ఈజీగా పోతాయని చెప్పేసి నేను టైల్స్ అయితే పెట్టించాను. క్లీనింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ప్లస్ మామూలుగా నా పూజ గది కొంచెం పెద్దగానే వచ్చింది. వరలక్ష్మి వ్రతమైనా నేను లోపల చేసుకోవచ్చు, అంత పెద్దగా వచ్చింది. కాకపోతే ఇంకా వచ్చే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను హాల్లోనే చేసుకుంటాను. కాకపోతే ఏ పూజలైనా కూడా నాకు దేనికైనా కూడా ఇబ్బంది ఉండదు. ఇంకా మనం పూజకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ కూడా స్టోర్ చేసుకోవడానికి కూడా నాకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా లోపలే స్టోర్ చేసుకోవడానికి ఎక్కువ ప్లేస్ అయితే ఉందన్నమాట. సో Deep cleaning చేసిన ప్రతిసారి కూడా ఏం తీయను. 1 మంత్కి ఒకసారి నేను క్లీన్ అయితే చేసుకుంటాను ఫొటోస్. కాకపోతే ఐటమ్స్ అవన్నీ ఏం తీయను. 2-3 మంత్స్కి ఒకసారి నేను ఇట్లా Deep cleaning చేసుకున్నప్పుడు మాత్రం ఐటమ్స్ అయితే తీస్తాను. ఇంకా వరలక్ష్మి వ్రతం దగ్గరకు వచ్చింది కదా అని చెప్పేసి ఇంకా ఎలాగో ఐటమ్స్ అన్నీ యూజ్ చేస్తాం కదా అని చెప్పేసి ఈ ఐటమ్స్ అన్నీ తీసి అయితే క్లీన్ చేశాను. నెక్స్ట్ మనం మామూలుగా ఇది చెప్పాను కదా మామూలుగా ఆయిల్ మరకలు ఉన్నా కూడా పోతాయని. ఇంకా దానికోసం అయితే ఈ మాపింగ్ ఖచ్చితంగా మనం మాపింగ్ వేసేటప్పుడు కొంచెం ఈ మాపింగ్ సెట్లో కొంచెం మనం క్లీనర్ కాకుండా కొంచెం మనము ఏదైనా డిష్ వాషర్ వేసినా కూడా ఇంకా తొందరగా క్లీన్ అయిపోతాయి. ఆయిల్ మరకలు అవి ఏమైనా ఉన్నా కూడా నేను ఏం పెట్టినా కింద పేపర్ వేసి పెడతాను. కాకపోతే చెప్పలేం, బై మిస్టేక్లో ఒక్కొక్కసారి కింద సెల్ఫ్లో ఏమైనా ఐటమ్స్ పెట్టొచ్చు. ఇంకా మనం హడావిడిగా ఉన్నప్పుడు ఆ విధంగా మరకలు అయితే పోతాయి కదా. సో దానికోసం అని చెప్పేసి కొంచెం మనం ఏదైనా క్లీన్ మామూలుగా ఈ లైజాల్ కాకుండా ఏదైనా డిష్ వాషర్ క్లీనర్ వేస్తే ఇంకా తొందరగా ఈజీగా మరకలు అయితే పోతాయి. ఇంకా రాగి ఈ ఇత్తడి సామాన్లు ఉంటాయి కదా, సో వాటినైతే నేను ఒక పెద్ద బాక్స్లో వేసి కొంత వాటర్ వేసి ఆ వాటర్లో నేను పీతాంబరము ఇంకా కొంచెం చింతపండు, నెక్స్ట్ ఈ డిష్ వాష్ క్లీనర్ కూడా కొంచెం వేస్తాను. అవి వేసి కొద్దిసేపు అయితే వాటిని నానబెడతాను. ఆ విధంగా నానబెడితే ఏంటంటే ఈజీగా పోతాయి అని చెప్పేసి నేనైతే ఆ విధంగా క్లీన్ చేశాను. ఇంకా ఈజీ ప్రాసెస్ ఏదైనా ఉంటే ప్లీజ్ నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా తొందరగా మనకు మామూలుగా ఈ ఇత్తడి సామాను ఆయిల్ మరకలు పోవాలంటే చాలా టైం పడుతుంది మనము డైరెక్ట్గా తోమేస్తే. రాగి అయితే తొందరగానే పోతుంది, పీతాంబరం పెట్టినా చింతపండు పెట్టినా తొందరగా క్లీన్ అయిపోతాయి. కానీ ఇత్తడి సామాను ఆయిల్ మరకలు ఉంటాయి కదా, అవి తొందరగా అయితే పోవు. సో వాటి కోసం అయితే నేను ఖచ్చితంగా కొద్దిసేపు దాంట్లో నా డిష్ వాష్ క్లీనర్ ఇంకా కొంచెం పీతాంబరం వేసి కొద్దిగా వాటర్ వేసి కొద్దిసేపు అయితే నానబెడతాను. నానబెట్టిన తర్వాత క్లీన్ చేస్తే ఈజీగా పోతుందని. ఇంకా ఈజీ ప్రాసెస్ ఏదైనా ఉంటే ప్లీజ్ నా కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయండి. ఎలాగో పూజ గది Deep cleaning అయితే చేశాను కదా అని చెప్పేసి ఆ రోజు ఇంకా ఫొటోస్ అన్నీ కూడా కడిగి నెక్స్ట్ ఈ ఇత్తడి రాగి సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా నేను 1 అవర్ 1-2 అవర్స్ ఆ విధంగా నానబెట్టాను. అయినా కూడా క్లీన్ చేయడానికి చాలా టైమే పట్టింది. ఇప్పుడు మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి కదా ఇవి క్లీన్ చేయడానికి. కాకపోతే నేను ఏం యూజ్ చేయను. ఎప్పుడైనా పీతాంబరము, నెక్స్ట్ చింతపండు, డిష్ వాష్ క్లీనర్ 3 కూడా యాడ్ చేసి నేను వాటితో మాత్రమే క్లీన్ చేస్తాను. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుంది అనమాట. సో అందుకని అడుగుతున్నానండి. ఇంకా ఈజీగా ఏ విధంగా, I mean ఈజీగా క్లీన్ చేసే ప్రాసెస్ ఏదైనా ఉంటే మాత్రం ప్లీజ్ నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా మొత్తం cleaning అయితే అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ ఐటమ్స్ అన్నీ కూడా దేనికదే ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క కవర్లో పెట్టుకుంటూ ఐటమ్స్ అయితే సెట్ చేసుకున్నాను. నేను పూజా గదికి సంబంధించిన పసుపు అంతా ఒక బాక్స్లో, కుంకుమ అంతా ఒక బాక్స్లో ఆ విధంగా వేసుకుంటాను. నెక్స్ట్ మనకు గుమ్మాల కట్టే తోరణాలు ఉంటాయి కదా అవి, నెక్స్ట్ ఏదైనా పూజలకి బ్యాక్గ్రౌండ్ వేసే కవర్ ఉంటుంది కదా అవన్నీ ఒక దాంట్లో స్టోర్ చేసుకుంటాను. నెక్స్ట్ పీటలు ఉంటాయి కదా, సో ఆ పీటలు కూడా మనం పూజ చేసినప్పుడే యూజ్ చేస్తాం కదా, సో అవి కూడా పూజ గదిలో అయితే పెట్టుకుంటాను. నాకు ఇద్దరు చిన్నపిల్లలే, సో డైలీ దీపారాధన చేయడం నాకైతే వీలవ్వదు. వీక్లీ 4 టైమ్స్ అయితే కంపల్సరీ చేస్తాను. మండే, ట్యూస్డే, ఇంకా ఫ్రైడే, సాటర్డే. దీపారాధన చేసిన రోజైతే గడపలు అయితే పూజించుకుంటాను. నెక్స్ట్ కాళ్ళకి పసుపు అయితే పెట్టుకుంటాను. మ్యాక్సిమం ఆ రోజు శారీ కట్టుకోవడానికి ట్రై చేస్తాను. ఇఫ్ వీలు అవ్వకపోతే నార్మల్గా డ్రెస్ అయితే వేసుకుంటాను. మనం శారీ కట్టుకొని పూజ చేస్తేనే ఫలితం ఉంటుంది అని చెప్పేసి మా అత్తయ్య అయితే చాలా టైమ్స్ అంటుంది. ఇంకా అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో తెలియదు. కాకపోతే చూడ్డానికి కూడా ఆ విధంగానే బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే మ్యాక్సిమం శారీ కట్టుకోవడానికి అయితే ట్రై చేస్తాను. నెక్స్ట్ గడపలు కూడా డైలీ ఏం పూజించను. దీపం ముట్టించిన రోజు మాత్రమే నేను గడపలు అయితే పూజించుకుంటాను. నెక్స్ట్ మామూలుగా గడపలు ఇంటికి కౌంటబుల్గా వస్తాయి కదా, సో నాకైతే 2 గడపలు మాత్రమే వచ్చాయి. పూజ గదికి పెడితే 3 అవుతాయని చెప్పేసి పూజ గదికి గడప రాలేదు. కాకపోతే నేనే సిమెంట్తో గడపలాగా పెట్టించుకున్నాను అనమాట. సో అందుకని దీనికి సైడ్ అనేవి ఏం లేవు. నాకు మెయిన్ డోర్సే 2 వచ్చాయి. ఇంకా రెండింటికి గడపలు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా మూడోది పెట్టరాదు అని అంటే నేను జస్ట్ ఇట్లా సిమెంట్తో అయితే పూజ గదికి పెట్టించుకున్నాను. ఇంకా టైల్స్ విత్ సిమెంట్తో అట్లా గడపలా పెట్టి దానికి ఎల్లో కలర్ అయితే వేస్తే గడప లుక్ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ విధంగా అయితే నేను పెట్టించుకున్నాను. నెక్స్ట్ ఆ విధంగా పెట్టుకుంటే ఏంటంటే మనకు నచ్చినట్టుగా, I mean పూజ చేసే రోజు మనం నచ్చినట్టుగా గడపనైతే మనం డిజైన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఆ విధంగా పెట్టుకున్నాను. ఇంకా Deep cleaning చేసిన రోజు నేనైతే నైవేద్యంగా సేమియా పాయసం అయితే చేశాను. ఈ ప్రసాదం రెడీ చేసుకున్న తర్వాత ఇంకా ఫొటోస్ అన్నీ కడిగాను కదా, క్లీన్ చేశాను కదా, వాటన్నిటికీ గంధము కుంకుమ అయితే పెట్టుకున్నాను. మామూలుగా అయితే నేను ఇయర్ బడ్ ఉంటుంది కదా, దాంతో అయితే మామూలుగా ఫొటోస్కి బొట్టు పెడతాను. దాంతో పెడితే ఏంటంటే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ మనం అమ్మవారికి మాల కూడా వేయచ్చు ఇయర్ బడ్తో. నెక్స్ట్ గంధం కూడా పెట్టచ్చు. మన చేతితో అయితే పెట్టరాదు, నీట్గా రాదు, ఇంకా పెద్ద పెద్దగా వస్తుంది. ఇయర్ బడ్తో అయితే ఈజీగా పెట్టచ్చు. కాకపోతే నాకు ఆ రోజు Deep clean చేసేసరికి టైము అప్పటికి చాలా లేట్ అయిపోయింది. సో అందుకని నేను ఇంకా నార్మల్గా అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఈ మామూలుగా నేను ఈ డైలీ దీపారాధన చేసుకున్నప్పుడు, ఈ Deep clean చేసినప్పుడు వేరే పూజలు ఏవైనా సరే పూజకు సంబంధించిన ప్రతి ఐటెంకి అయితే గంధం బొట్లు అయితే పెట్టుకుంటాను అనమాట. దీపపు కుందులకి, నెక్స్ట్ మనం ప్రసాదం పెట్టే గిన్నెకి, హారతి ఇచ్చేదానికి, నెక్స్ట్ మనము అగరబత్తులు పెట్టే ప్రతి దానికి కూడా నాకు అలా బొట్లు పెట్టుకోవడం ఇష్టము. ఈ గోపురంలో పెట్టే సెల్ఫ్లో ఉంటుంది కదా, నేను నార్మల్గా కింద ఏ విధంగానో క్లీన్ చేస్తాను కదా అని చెప్పేసి ఫొటోస్ నార్మల్గా డైరెక్ట్గా కిందనే పెట్టేదాన్ని. కానీ అలా పెట్టకూడదు, ఏదైనా పేపర్ కానీ క్లాత్ కానీ వేసి పెట్టాలంటే ఈ మధ్యలో క్లీన్ చేసిన ప్రతిసారి చేంజ్ చేసుకుంటూ ఒక పేపర్ కానీ క్లాత్ కానీ వేసి ఫొటోస్ అయితే పెట్టుకుంటున్నాను. నేను చెప్పాను కదా పూజకు సంబంధించిన ప్రతి దానికి నేను బొట్టు పెట్టుకుంటానని. నెక్స్ట్ ఆ విధంగా గోపురానికి కూడా నేను ఓం స్వస్తిక్ ఆ విధంగా బొట్లు పెట్టేసి వాటికి వచ్చిన స్తంభాలకు కూడా బొట్లు అయితే పెట్టుకుంటాను, గంధం బొట్టు. మా ఇంటి దగ్గర అయితే చాలా పూల చెట్లు అయితే ఉంటాయి, చాలా రకాల పూల చెట్లు. సో పూజ చేసిన ప్రతిసారి కూడా పూలు కంపల్సరీ అయితే మేము కొనాలని ఏమి ఉండదు, ఏదో ఒక రకమైన పూలు అయితే ఉంటాయన్నమాట. సో వాటితో ఖచ్చితంగా పూలు పెట్టే నేనైతే దీపారాధన అయితే చేస్తాను. ఇదండి నా కంప్లీట్ పూజ గది Deep cleaning. నేను ఏ విధంగా నా పూజ గదిని ఆర్గనైజ్ చేసుకుంటాను, నేను I mean ఏ విధంగా నేను వాటిని నా పూజ ఐటమ్స్ని క్లీన్ చేసుకుంటానని చెప్పేసి ఇదంతా కూడా. ప్లీజ్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.